ఆఫర్ అని బోర్డు పెడితే చాలు, అవసరం లేకపోయినా ఎగబడి కొనే జనం చాలా మంది ఉంటారు. ముఖ్యంగా మహిళల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆఫర్ అంటే అవసరం లేకపోయినా కొంటారు మహిళలు. ఈ ఆడాల వీక్నెస్ ను క్యాష్ చేసుకునేందుకు రకరకాల ఆఫర్లు పెట్టి అట్రాక్ట్ చేస్తుంటారు వ్యాపారస్తులు. మెదక్ జిల్లా తూప్రాన్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్మార్ట్ షాపింగ్ మాల్ ను మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. స్మార్ట్ షాపింగ్ మాల్లో వంద రూపాయలకి ఒక చీర అంటూ ఆఫర్ పెట్టడంతో మహిళలు ఎగబడ్డారు. తూప్రాన్ బస్టాప్ ఎదురుగా కొత్తగా ఓపెన్ చేసిన స్మార్ట్ షాపింగ్ మాల్లో వంద రూపాయలకే చీర అంటూ ఆఫర్ పెట్టడంతో ఎగబడ్డారు మహిళలు. తక్కువ ధరకే చీర వస్తుండటంతో మహిళలు ఎగబడ్డారు. ఆఫర్లో చీరలు కొనేందుకు వచ్చిన మహిళలతో షాపు కిక్కిరిసిపోయింది. షాపు బయట కూడా క్యూ లైన్లలో బారులు తీరారు మహిళలు. షాపు ఓపెనింగ్ సందర్భంగా పెట్టిన ఈ ఆఫర్ తో పబ్లిసిటీకి పబ్లిసిటీ, బిజినెస్ కి బిజినెస్ జరగడంతో షాపు యజమాని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, రాష్ట్ర సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ షాపింగ్ మాల్ మూడవ బ్రాంచ్ కి ప్రారంభోత్సవానికి విచ్చేసినందుకు మెదక్ జిల్లా తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వాళ్ళ ఆశీర్వాదం ఎప్పటికీ ఇట్లే ఉండాలని. స్మార్ట్ షాపింగ్ మాల్ దినదిన అభివృద్ధితో ప్రతి టౌన్ లో కూడా మంచి క్వాలిటీతో వాళ్ళు నర్సాపూర్ లో ఉంది, దౌలతాబాద్ లో ఉంది, ఇప్పుడు తూప్రాన్ లో కూడా ఇంకో వేరే బ్రాంచ్ చేసి ఉంది. దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ప్రాంత ప్రజలకి, ఈ మెదక్ జిల్లా ప్రజలకి మైనంపల్లి హనుమంత్ అన్న అంటే అందరికీ ఆత్మబంధు. వారి అందరి మదిలో కూడా మైనంపల్లి హనుమంత్ అన్న అంటే అందరికీ పెద్ద దిక్కుగా భావించే మెదక్ జిల్లాలో ప్రతి కాంగ్రెస్ నాయకుడు కూడా వారిని ఆరాధ్య దైవంగా భావిస్తారు. ఏది ఏమైనా మెదక్ జిల్లాలో ఈరోజు రాష్ట్రంలో కానీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలో కానీ, ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ, మైనార్టీలో కానీ చాలా మట్టుకు కూడా ఈ గవర్నమెంట్ చేస్తున్న పథకాల మీద వారు చాలా సంతృప్తికరంగా ఉన్నారు. సన్న బియ్యం అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, ఫ్రీ కరెంట్ అయితేనేమి, ఈరోజు అందరికీ కూడా రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉందని, హైడ్రా విషయంలో అయితేనేమి, డ్రగ్ విషయంలో కూడా రేవంత్ అన్న సర్కార్ చాలా పకడ్బందీగా అవుతుందని అందరికి కూడా మదిలో ఉంది. అందరు కూడా ఇక్కడ మహిళా సోదరులు.